బైబిల్ ధ్యానంలో ఇప్పుడు ఆది కాండము నాలుగో అధ్యాయం చదువుతాము ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీనుని కని ఏహోవా దయవలన ఒక మనిషిని నేను తరువాత ఆమె అతని తమ్ముడుగు హేబేలును కనెను హేబేలు గొర్రెల కాపరి కయ్యిను భూమిని సేద్యపరచువాడు కొంతకాలమైన తరువాత కయ్యూను పొలము పంటలో కొంత ఇహోవాకు అర్పణగా తెచ్చను హేబేలు కూడా తన మందలో తొలిచూలున పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చను ఇహోవా హేబేలును అతని అర్పణను లక్ష్యపెట్టెను కయ్యేనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు కాబట్టి కయ్యేనుకు మిక్కిలి కోపం వచ్చి అతడు తన ముఖము చిన్న బుచ్చుకొనగా ఎహోవా కయ్యేనుతో నీకు కోపమేలా ముఖము చిన్న బుచ్చుకొని ఉన్నావేమి నీవు సత్క్రియ చేసిన ఎడలా తలనెత్తుకొనవా సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచి ఉండును నీ ఎడల దానికి వాంచ కలుగును నీవు దానిని ఏలుదుగనెను కయ్యను తన తమ్ముడైన హేబేలుతో మాట్లాడిను వారు పొలములో ఉన్నప్పుడు కయ్యను తన తమ్ముడైన హేబేలు మీద పడి అతనిని చంపెను ఏహోవా నీ తమ్ముడైన హేబేలు ఎక్కడున్నాడని కయ్యను నడుగగా అతడు నేను ఎరుగను నా తమ్మునికి నేను కావలివాడనా అనిను అప్పుడైనా నీవు చేసిన పని ఏమిటి నీ తమ్ముని రక్తం యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది కావున నీ తమ్ముని రక్తమును నీ చేతిలో నుండి పుచ్చుకునుటకు నోరు తెరచిన ఈ నేల మీద ఉండకుండా నీవు శప్పింపబడినవాడు నీవు నేలను సేద్యపరుచినప్పుడు అది తన సారమును ఇక మీదట నీకియ్యదు నీవు భూమి మీద దిగులు పడుచు దేశ తిమ్మరువే యుద్ధువనెను అందుకు కయ్యను నా దోషశిక్ష నేను భరింపలేనంత గొప్పది నేడు ఈ ప్రదేశము నుండి నన్ను వెళ్ళగొట్టి నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులు పడుచు భూమి మీద దేశ దిమ్మరినే ఎందును కావున నన్ను కనుగొనవాడెవడో నన్ను చంపునని యహోవాతో అనెను అందుకు యహోవా అతనితో కాబట్టి ఎవడైనను కయ్యేనును చంపిన యెడల వానికి ప్రతిదండన ఏడంతలు కలుగున మరియు ఎవడైనను కయీనును కనుగొని అతనిని చంపకయుండునట్లు యుహోవా అతనికి ఒక గురుతు వేశను అప్పుడు కయ్యేను యహోవా సన్నిధిలో నుండి బయలుదేరి వెళ్ళి ఏదేనుకు తూర్పు దిక్కున నోదు దేశములో కాపురం ఉండెను కయ్యేను తన భార్యను కూడినప్పుడు ఆమె గర్భవతి హనుకును కనెను అప్పుడతడు ఒక ఊరు కట్టించి ఆ ఊరికి తన కుమారుని పేరును బట్టి హనూకను పేరు పెట్టిను హనోకు ఈరాదు పుట్టిను ఈరాదు మహుయాయేలును కనెను మహుయాయలు మథుషాయేలును కనెను మథుషాయేలు లెమేకును కనెను లెమెకు ఇద్దరు స్త్రీలను పెండ్లి చేసుకొనెను వారిలో ఒక దాని పేరు ఆదా రెండవ దాని పేరు సిల్లా ఆదా యాబాలును కనెను అతడు పశువులు గెలవాడై గుడారములలో నివసించు వారికి మూలపురుషుడు అతని సహోదరుని పేరు యూబాలు ఇతడు సితారాను సానికను వాడుక చేయువారికి అందరికీ మూలపురుషుడు మరియు సిల్లా తూబల్కయ్యను కనెను అతడు పదును గల రాగి పనిముట్లన్నిటినీ ఇనుప పనిముట్లన్నిటినే చేయువాడు తూబల్ కయ్యను సహోదరి పేరు నయమ లెముకు తన భార్యలతో ఓ ఆద ఓ సిల్ల నా పలుకు వినుడి లెముకు భార్యలారా నా మాట ఆలకించుడి నన్ను గాయపరిచినందుకై ఒక మనిషిని చంపితిని నన్ను దెబ్బ కొట్టినందుకై ఒక పడచువనే చంపితిని ఏడంతలు ప్రతిదండన కయ్యను కోసము వచ్చిన ఎడల లెముకు కోసము డెబ్బది ఏడంతలు వచ్చిన నేను ఆదాము మరల తన భార్యను కూడినప్పుడు ఆమె కుమారుని కని కయను చంపిన హేబేలునకు ప్రతిగా దేవుడు నాకు మరి సంతానమును నియమించను అనుకొని అతనికి షేతు అను పేరు పెట్టాను మరియు షేతునకు కూడా కుమారుడు పుట్టెను అతనికి ఎనోషను పేరు పెట్టాను అప్పుడు ఎహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది